హలో, నేను మిస్సెస్ రావు. రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమిని ఘనంగా జరుపుకున్నారు, దేశవ్యాప్తంగా జరుపుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి రాష్ట్రంలో ఉండేటువంటి నాయకుల వరకు అందరూ అంగరంగ వైభవంగా తమ సోదరీమణులతోటి కలిసి ఈ పండుగను చేసుకున్నారు. అందరికంటే మిన్నగా కేసీఆర్ ఫ్యామిలీలో జరిగేది రాఖీ పౌర్ణమి, రాఖీ పండుగ. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లిలో జరిగేది రాఖీ పండుగ. ఈ రెండు ఇళ్లల్లో ఈసారి ఆ రాఖీ పండుగకు సంబంధించినటువంటి సందడి కనిపించలేదు. దానికి కారణం ఏంటి? తెలంగాణలోనేమో కేటీఆర్కి కవిత గారికి పట్టలేదు రాజకీయంగా, ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి పట్టలేదు. బద్ద వైరుధ్యం ఉన్నటువంటి బద్ద వైరి శత్రువులుగా మారిపోయారు వాళ్ళు, బద్ద శత్రువులుగా మారిపోయారు కేటీఆర్ అలాగే కవిత గారు. పైకి చెప్పనప్పటికీ కూడా రాజకీయంగా వాళ్ళ మధ్య అంతర్యుద్ధం జరుగుతుంది. రాఖీ ముందు రోజు కవిత గారు నేను పోయి రాఖీ కడతాను, రాఖీకి రాజకీయాలకు సంబంధం ఏంటి అని చెప్పేసి అన్నారు కవిత గారు. వ్యూహాత్మకమా లేదంటే యాదృచ్ఛికమో కానీ రాఖీ రోజు కేటీఆర్ గారు అందుబాటులో లేకుండా వెళ్ళారు కవిత గారికి. మరి ఉద్దేశపూర్వకంగా వెళ్ళారనుకోవాలా లేదంటే బిజీ షెడ్యూల్ ప్రకారం వెళ్ళారనుకోవాలని అంటే అది ఎవరి అభిప్రాయం మేరకు వాళ్ళు అనుకోవచ్చు. బట్ జనరల్గా రాఖీ పండుగ అనగానే వాళ్ళ ఇంట్లో చాలా సందడి నెలకొంటుంది. కేటీఆర్ గారికి రాఖీ కడతారు కవిత గారు పోయి, ఆ తర్వాత కష్టపడినటువంటి సొమ్ముతోటి గిఫ్ట్ ఇస్తారు. ఈవిడ కూడా కష్టపడిన సొమ్ముతోటి ఆవిడకి ఆయనకి రాఖీ కడతారు. ఇవన్నీ మనం గత 10 ఏళ్ల నుంచి చూసాం. ఈసారి అది మిస్ అయిపోయింది. గతంలో కూడా, గత ఏడాది కూడా మిస్ అయిపోయింది. ఎందుకనంటే గత ఏడాది ఆవిడ తీహార్ జైల్లో ఉన్నారు, లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉన్నారు. ఆ సందర్భంగా రాఖీ సందడి మనకి కనిపించలే. సో వరుసగా రెండో ఏడాది మనకి రాఖీ సందడి కనిపించలేదు. ఎక్కడ? ఫామ్ హౌస్లో కేసీఆర్ గారి ఇంట్లో కనిపించలేదు. ఇంకా ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టేంత వరకు వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది. దీంతో రాఖీ పండుగ వాళ్ళిద్దరి మధ్య ఎక్కడా కనిపించదు. పైగా రాజశేఖర రెడ్డి గారి జయంతి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయ వెళ్ళి అక్కడ కూడా వేరే వేరే ఫ్రేమ్లో వీళ్ళు కనిపిస్తుంటారు, ఒక ఫ్రేమ్లో కనిపించరు. గతంలో మనకు ఒక ఫ్రేమ్లో కనిపించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక ఫ్రేమ్లో ఎక్కడా కూడా వాళ్ళు కనిపించట్లేదు. ఆవిడేమంటున్నారు, ఎప్పటికైనా తల్లి కాంగ్రెస్లోకి పిల్ల కాంగ్రెస్ రావాల్సిందే అని చెప్పి ఆవిడ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఆంధ్రప్రదేశ్కు మరొక ప్రత్యామ్నాయం లేదు, ఎవరితోటి పొత్తు కూడా ఉండదు, సింగిల్గా సింహం వస్తుంది అని చెప్పి ఆయన మళ్ళీ 2029 ఎన్నికలకి సిద్ధమవుతున్నారు. సరే, ఆ క్రమంలోనే బెంగళూరుకి వెళ్ళారు. తాడేపల్లిలో వీక్ బిగినింగ్లో ఉంటున్నారు. మండే ట్యూస్డే అంటే సోమ మంగళవారాల్లో ఉంటున్నారు. తర్వాత ఆయన వెళ్ళిపోతున్నారు. వారానికి 2 రోజులు ఉంటున్నారు. మరి మిగతా రోజులు ఆయన ఏం చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా రాజకీయాల గురించి ఆయన ఆలోచిస్తారు అనేది కొలికపూడి శ్రీనివాస్ గారు ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు మిగిలినటువంటి నాయకుల కంటే భిన్నంగా ఆయన ప్రతి క్షణం ప్రతి సెకను రాజకీయాల గురించి ఆలోచిస్తారు అనేది ఆయన అబ్జర్వ్ చేసినటువంటి అంశాన్ని కొలికపూడి గారు చెప్పారు. అసలు బీసీల్లో ఇన్ని కులాలు ఉంటాయనేది ఎవరికీ తెలియదు, ఆయనకే తెలుసు. అంటే ఆయన ఏ స్థాయిలో ఆలోచించాడో రాజకీయాలకు సంబంధించి అని చెప్పి కొలికపూడి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని దూరంగా పెట్టేశారు, ఆయన తల్లి విజయమ్మ గారిని దూరంగా పెట్టేశారు. వాళ్ళకి సంబంధించిన ఆస్తుల వివాదాలు ఉన్నాయి అనేది జగద్విదితం. ఎందుకంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కూడా ఆ సరస్వతి పవర్కు సంబంధించి షర్మిల గారు అలాగే విజయమ్మ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గానే విజయం సాధించారు కూడా. ఇస్తానంటూ సరస్వతి పవర్ ప్లాంట్స్ షేర్లు ఇవ్వకుండా మళ్ళా వెనక్కి తీసుకున్నారు ఆయన. అంటే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉంది, బద్ధ శత్రువులుగా మారిపోయారు. లాస్ట్కి షర్మిల గారి ఇంట్లో వివాహం జరిగితే కుమారుడిది, ఆ వివాహానికి కూడా వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే నిశ్చితార్థానికి వచ్చినట్టు మనం విజువల్స్ చూసాం కానీ మ్యారేజ్కి ఎక్కడ కనిపించలేదు. అంటే అట్లీస్ట్ రాకపోకలు కూడా లేవు, అంత బద్ధశత్రువులుగా రాజకీయంగా మారిపోయారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవి మనుగడ సాగించగలవా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు మొదలైంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి కుటుంబ తగాదాల్లో, కుటుంబ విభేదాల్లో పార్టీలు బలహీనపడిపోతున్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరచూ ఎదుర్కొంటున్నటువంటి ఒక అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఉండదు, బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తారు, బీజేపీలోకి విలీనం చేయబోతున్నారు. విలీనం చేయమని చెప్పి కేసీఆర్ గారే సందేశం పంపించారు, కేటీఆర్ గారు వచ్చారు, కేటీఆర్ గారు అడిగారు అని చెప్పి సీఎం రమేష్ గారు చెప్తున్నారు. సీఎం రమేష్ గారు ఆ ప్రపోజల్ని బీజేపీ అధిష్టానం వద్ద తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అంగీకరించిన కారణంగానే ఇంకా బీఆర్ఎస్ పార్టీ మనుగడలో ఉంది, లేదంటే ఎప్పుడో విలీనం అయిపోయేది అనేటువంటి విషయాన్ని సీఎం రమేష్ గారు చెప్తున్నారు. ఆయన చెప్పిన దానికి ఇప్పటి వరకు కేటీఆర్ గారు లేదా కేసీఆర్ గారు కౌంటర్ ఇంతవరకు ఇవ్వాలి. పోనీ కవిత గారు చెప్పారు కదా, తాను తీహార్ జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలి, చేస్తేనే బెయిల్ వస్తుంది అనేటువంటి ప్రపోజల్ వచ్చింది అని అంటే, నో, నేను జైల్లోనే ఉంటాను కానీ మీరు దానికి ఒప్పుకోవద్దని చెప్పి ఆవిడ చెప్పారని చెప్పి ఆవిడే చెప్పడం జరిగింది. సో కాబట్టి విలీనం అనేది అటు సీఎం రమేష్ చెప్తున్నారు, ఇటు కవిత గారు చెప్తున్నారు. వాటికి బలం చేకూరేలాగా అప్పుడప్పుడు కేటీఆర్ గారు కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రాంతీయ పార్టీల మనుగడ కష్టము భారతదేశంలో. ఏదో ఒక జాతీయ పార్టీ లేదంటే జాతీయ కూటమి అండ ఉంటేనే ప్రాంతీయ పార్టీలు మనుగడ సాగించగలవు, అదర్వైజ్ మనుగడ సాగించలేవు అని చెప్పి కేటీఆర్ గారే బలంగా చెప్తూ ఉన్నారు. దానికి ఉదాహరణగా ఒరిస్సా చెప్తున్నారు, మహారాష్ట్ర చెప్తున్నారు, ఇలా అనేక రకాలుగా ఉదాహరణలు చెప్తూ ఉన్నారు ఆయన. మరి దాని అర్థం ఏంటి? ప్రాంతీయ పార్టీ ప్లస్ ఉప ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దాని మనుగడ ఏంటి ఇప్పుడు అనేది ఒక ప్రశ్న. అసలు తెలంగాణ అనేటువంటి పదమే లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి దాన్ని టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసి మళ్ళీ టీఆర్ఎస్ని తీసుకురావాలనే ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే విలీనము అనేది ఇంత కోణంలో, ఇంత పెద్ద కోణంలో వినిపిస్తుంది. అలాగే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తీసుకుంటే కనుక షర్మిల గారు ఏం చెప్తున్నారు, అది ఎప్పటికైనా తల్లి కాంగ్రెస్లో కలిసే పార్టీ అని చెప్తున్నారు ఆవిడ. మరి దాని సింటమ్స్ ఏంటి అని అంటే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు. ఈ 11 మందిలో 8 మంది ఎమ్మెల్యేలు అటు బీజేపీతోటి ఇటు తెలుగుదేశం పార్టీతోటి జనసేనతోటి టచ్లో ఉన్నారు. అది ఆ విషయం ఆల్రెడీ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఎంపీలు, నలుగురు ఎంపీలు ఉన్నారు. ఈ నలుగురు ఎంపీల్లో బీజేపీకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఆల్రెడీ రాజ్యసభలో సంబంధించి విజయసాయిరెడ్డి గారే రాజీనామా చేశారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఇంకోవైపు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందా లేదంటే కాంగ్రెస్ పార్టీతో కలిసిపోతుందా అనేటువంటి ఒక చర్చ బలంగా జరుగుతోంది. అసలు పులివెందులకి బై ఎలక్షన్ రాబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారనేది కూడా వినిపిస్తుంది. కారణం ఏంటి? గతంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకున్న ఉప ఎన్నికలకు వెళ్ళారో జగన్మోహన్ రెడ్డి గారు, అదే తరహాలో ఇప్పుడున్నటువంటి 11 మంది ఎమ్మెల్యేల చేత రిజైన్ చేయించేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళడం ద్వారా చంద్రబాబు గారి ప్రభుత్వం బాగాలేదు ప్రజల్లో అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒక వర్షం రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అదే నిజమైతే కనుక మళ్ళీ 11 స్థానాల్లో కనుక గెలిస్తే ఓకే, ఒకవేళ గెలవకపోతే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇష్యూస్ నడుస్తున్నాయి.
ఆ బిగ్ డాన్ ఎవరు అనే దాని మీద నడుస్తున్నాయి. బిగ్ డాన్ ఎవరు అనేది కనుక తేలితే ఆయన జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఆయన జైలుకి వెళ్తే పార్టీ పరిస్థితి ఏంటి? అప్పుడు పార్టీ నిలబడుతుందా అనేటువంటి ప్రశ్న వేసుకుంటే పార్టీ నిలబడే అవకాశం లేదు, కాంగ్రెస్ పార్టీలో కలిసే అవకాశం ఉంది అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. సో కాబట్టి రక్షాబంధన్ సందర్భంగా వాళ్ళ చెల్లెళ్ళు సిస్టర్స్ కనిపించకపోయినప్పటికీ బ్రదర్స్కి విలీనం అనేది మాత్రం బాగా బలంగా వినిపిస్తుంది. సిస్టర్స్ బ్రదర్స్ విలీనం లేకపోయినప్పటికీ పార్టీలు విలీనం మాత్రం చాలా బలంగా వినిపిస్తుంది. మరి సిస్టర్స్ విలీనం లేదంటే పార్టీల విలీనం, ఈ రెండింటిని మీరు ఏ కోణం నుంచి చూస్తారనేది తెలియజేయచ్చు. Thank you.